కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ 42% కల్పిస్తామని బీసీలను మోసం చేస్తుందని యూపీఎఫ్ రాష్ట్ర కో కన్వీనర్, కార్మిక విభాగం ప్రతినిధి సల్వాచారి, తెలంగాణ జాగృతి యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు ఎదురుగట్ల సంపత్ గౌడ్లు ఆరోపించారు. అందుకే ఎమ్మెల్సీ కవిత బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్లో ఇందిరా చౌక్ వద్ద ఆగస్టు 4, 5, 6, 7 తేదీల్లో 72 గంటల పాటు నిరాహార దీక్ష చేపట్టినట్లు పేర్కొన్నారు. ఈ నిరాహార దీక్షకు బీసీలందరూ ఐక్యంగా కలిసి రావాలని పిలుపునిచ్చారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని R&B అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో యూపీఎఫ్ రాష్ట్ర కో కన్వీనర్, కార్మిక విభాగం ప్రతినిధి సల్వాచారి, తెలంగాణ జాగృతి యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు ఎదురుగట్ల సంపత్ గౌడ్లు మాట్లాడారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్ కల్పిస్తామని బీసీల ఓట్లను దండుకుని ప్రస్తుతం మోసం చేస్తుందని ఆరోపించారు.
నాయకత్వం కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జాగృతి, జై జాగృతి, జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి.
జై జాగృతి, జై యూపీఎఫ్. వాళ్ళ రాష్ట్రంలో కామారెడ్డి ఈ తెలంగాణలో ఒక సంచలనం. ఈ కామారెడ్డి సాక్షిగా ఆనాటి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో బీసీలకు న్యాయం చేస్తాం, ఏ రాజకీయ పార్టీలైనా న్యాయం చేయలేదు, బీసీల పక్షాన మేము కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించినట్టుగా 42% రిజర్వేషన్లు ప్రకటిస్తూ బీసీల ఓట్లు దండుకొని ఇలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మోసం చేస్తూ వస్తుంది. ఇవాళ రాష్ట్రంలో బీసీల పక్షాన కులగణన జరుపుతూ మన దగ్గర ఎక్కడ కూడా గ్రామ గ్రామాన కూడా కులగణన జరిపినటువంటి దాంట్లో మన దగ్గర కూడా ఎక్కడ కూడా గ్రామం యొక్క, మండలం యొక్క, తాలూకా యొక్క, జిల్లా స్థాయిలో కూడా వివరాలు ఎక్కడ కూడా మీరు గీద ఆ విధంగా చేస్తారా లేక తాత్సారం చేస్తారా? ఎన్ని రోజులు ఇట్లా కాలయాపన చేస్తారు? కోర్టు ఏమో అతి తొందరగా ఎలక్షన్ చేయమంటది, మీరేమో కోర్టుకి ఇచ్చిన సమయం సరిపోదంటున్నారు, ఆ సమయాన్ని కాలయాపన చేస్తూ గడిపేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? మా పక్షాన మీరు ఉన్నారా లేరా? అసలు ఈ డమ్మీ మాటలు చెప్తున్నారా? అసలు బీజేపీ మీద మీరు నెట్టుకోవడం, మీరు బీజేపీ మీరు ఇద్దరు కలిసి బీఆర్ఎస్ పార్టీని మోసం చేయడం ఇది కరెక్ట్ కాదు. బహుజనుల పక్షాన నిలబడ్డటువంటి జాగృతి కవితమ్మ గారు ఈనాడు ఇందిరా పార్క్లో 4, 5, 6, 7 తారీఖు నాడు 72 గంటల నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్నది. ఆ నిరాహార దీక్షకు బహుజనుల పక్షాన అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి మద్దతు తెలపాలని నేను యూపీఎఫ్ కన్వీనర్, రాష్ట్ర కన్వీనర్, కో కన్వీనర్ అందరం కలిసి ఈ కమిటీకి మద్దతు తెలుపుతున్నాము.
బీసీ బిల్లు రిజర్వేషన్ సాధన కోసం తెలంగాణ జాగృతి కల్వకుంట్ల కవితక్క పోరాటం చేస్తుందో ఆ బీసీ బిల్లు సాధనకై ఆగస్టు 4, 5, 6, 7 తేదీన ఇందిరా పార్క్ దగ్గర నిరాహార దీక్ష చేపడుతుంది. కావున దయచేసి అందరూ సహకరించాలి. అక్క అందరి కోసం BC, OBC, minority, SC, ST అందరి కోసం కొట్లాడుతుంది కాబట్టి భారీ ఎత్తున నిరాహార దాదాపు 3 రోజులు 72 గంటల నిరాహార దీక్ష సాధిస్తుంది. కాబట్టి ఎట్లయినా బీసీ రిజర్వేషన్ బిల్లు 42% వచ్చేదాకా కవితక్క పోరాటం ఆగది.